హుస్సేన్ సాగర్లో గణేష్ నిమజ్జనానికి దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, చాలా మంది వెరైటీగా వస్తున్నారు. మనం ఒకసారి చూస్తే ఒకసారి స్కేటింగ్ గణపతిని చూడొచ్చు. ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు చూస్తే చాలా వినూత్నంగా కనిపిస్తుంది. వీల్స్ పైన నడుచుకుంటూ ఇలా రౌండ్గా తిరుగుతూ రోడ్ల పైన సరికొత్తగా గణపతిని హుస్సేన్ సాగర్ దగ్గరికి తీసుకొస్తున్నాడు. మనం మాట్లాడదాం నేరుగా. మీ పేరెంట్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు లక్ష్మణ్ అండి. నేను వాయిలాల నుంచి వస్తున్నాను. మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, సంగారెడ్డి డిస్టిక్ మాది.
ఏ ఏంటి కాన్సెప్ట్ ఏంటి?
కాన్సెప్ట్ ఏం లేదు, హిందుత్వం ఏకం కావాలి, మన మనం ఏంటో మన చాటి చెప్పాలని నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. గత ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మొదలు చేస్తున్నాను. మా సహకరించిన నాకు సహకరించినటువంటి మా రఘురామ గారికి, మా నాన్నగారికి, మా ఎంపీపీ గారికి, మా మా
ఆరు సంవత్సరాల నుంచి ఇలా స్కేటింగ్ చేసుకుంటూనే మీరు నిమజ్జనం చేస్తారా?
నిమజ్జనం చేస్తాం. ఆరు సంవత్సరాల నుంచి ఇలా చేస్తాం.
ఆరేళ్ళ నుంచి.
ఆరేళ్ళ నుంచి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఈరోజు ఎన్నింటి బయలుదేరారు?
నేను ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరాము వాయుల నుంచి.
ఎక్కడి నుంచి? ఎక్కడ వస్తుంది అది?
వాయుల సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ వస్తుంది. వాయుల ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి అక్కడక్కడ అక్కడక్కడ స్టే చేసుకుంటూ రావడం జరుగుతున్నది.
అంటే ఎన్ని కిలోమీటర్లు మీరు వావిలాల నుంచి హుస్సేన్ సాగర్ వరకు?
వస్తుంది నలభై ఐదు వస్తుంది, నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది. నలభై ఐదు కిలోమీటర్ బయలుదేరి అక్కడక్కడ ఆగుకుంటూ ఆగుకుంటూ రావడం జరుగుతున్నది.
ప్రతి ఏడాది ఇలాగే స్కేటింగ్ చేసుకుంటూ వస్తారా?
ప్రతి ఏడాది వస్తారు.
మీ పేరండి?
నా పేరు లక్ష్మణ్ అండి.
ఒక్క నిమిషం, మళ్ళీ మీతో మాట్లాడతాం. చూడండి, లక్ష్మణ్ పేరు. వావిలాల పటాన్చెరు అంటే సంగారెడ్డి దగ్గర నుంచి కూడా దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల నుంచి ఇలా స్కేటింగ్ చేసుకుంటూ, కింద ఒకసారి మీరు గమనిస్తే ఆయన వేషధారణ కూడా వినూత్నంగా ఉంది. గుండెలపైన గణపతి విగ్రహాన్ని పెట్టుకుని దాన్ని చక్కగా అలంకరించుకుని మధ్యలో జాతీయ జెండా, హిందుత్వం ఉట్టిపడేలా ఆ హిందుత్వానికి సంబంధించి జెండాలు ఒక పక్క, మరో పక్క మధ్యలో జాతీయ జెండా. ఆ తర్వాత ఒక్కసారి మనం కిందికి డౌన్ చేసి చూస్తే ఎంత చక్కగా గణపతిని అలంకరించి తీసుకొస్తున్నారో చూడొచ్చు. అదేవిధంగా ఎక్కడ కూడా కాల్స్కి కాలుకి సంబంధించి ఎక్కడ కూడా షూ కింద నడిచే విధంగా కాకుండా వీల్స్ ఏర్పాటు చేసుకున్నాడు. ఒకసారి క్లోజ్లో చూస్తే షూ కింద వీల్స్ ఉన్నాయి. అంటే అలా వీల్స్ పై స్కేటింగ్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. నలభై ఐదు కిలోమీటర్ల నుంచి కూడా స్కేటింగ్ చేసుకుంటూ వావిలాల నుంచి నేరుగా హుస్సేన్ సాగర్ దగ్గరికి వచ్చి అలా గణపతిని సాగర్లో నిమజ్జనం చేస్తారు. అది ఈ సంవత్సరమే కాదు, ఆరు సంవత్సరాల నుంచి జరుగుతుంది అంటున్నారు.
అవును.
చెప్పండి, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు ఇలా స్కేటింగ్ చేయాలి?
ఆలోచన అంటే అంత పెద్ద పెద్ద భారీ వాహనాలపైన తీస్తారు. ఒక చిన్న మన చిరు ప్రయత్నంతో ఈ విధంగా తయారు చేసుకొని రావడం జరుగుతున్నది.
ఇప్పుడు ఎంత ఇంత రద్దీ ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది, మీరు స్కేటింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది కలుగుతుంది కదా ట్రాఫిక్లో రావటం.
అవునవును అవును.
ఇబ్బంది కలిగినా సరే తప్పదు. ఏదైనా ఏదైనా చేయాలనుకుంటే కష్టాలు వస్తాయి, దాన్ని అధిగమించినప్పుడే ఆ మనిషి అనమాట.
ఈ నడుము కూడా ఏంటో మొత్తం ఈ సెట్టింగ్ అంతా రాడ్ ఇదంతా కనిపిస్తుంది.
రాడ్లు సెట్టింగ్ అండి, rod రాడ్స్, బెల్ట్, పట్టింగ్ బెల్ట్ అన్ని
బెల్ట్ కి అటాచ్ చేస్తూ రాడ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ రాడ్ కి ముందు వినాయక విగ్రహాన్ని సపోర్ట్ గా రాడ్ విగ్రహానికి సపోర్ట్ గా రాడ్డును పెట్టుకున్నారు.
విగ్రహం తప్ప.
అలా మీరు ఏ ఏ టైం అవుతుందండి మళ్ళీ ఇంటికి రీచ్ అయ్యేసరికి?
అంటే ఎనిమిది గంటలకి, ఏడు ఎనిమిది గంటలకి కంప్లీట్ అయిపోతుంది. ఇంటికి పది పదకొండు రూపాయలు వెళ్ళిపోతాను నేను, బయలుదేరిపోతాను.
ఎక్కడ అలసట అనిపించదా? ఇన్ని గంటల పాటు ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరారంటే ఇప్పుడు దాదాపు ఐదు కావస్తుంది.
అవును అవును.
ఈ సమయానికి మీరు ఇక్కడికి వచ్చారంటే ఇన్ని గంటల పాటు ప్రయాణం మీకు అలసటగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది కదా.
కష్టంగా ఉన్నా సరే దాని ఇష్టంతో చేసినా అనుకో కష్టం అనేది ఉండదు.
ఎందుకు ఆ ఇష్టం? ఎవరి మీద? హిందుత్వం మీద, దైవం మీద, లేదంటే కారణాలు ఏంటి?
అంటే దైవం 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 మీద అందరూ అందరూ ఉన్నారనుకో మన కష్టాలు తొలగిపోతాయి. మన భారతదేశము ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నా, ఆ భగవంతుని విఘ్నేశ్వరుని కోరుకుంటూ నా ఈ చిరు చిన్న ప్రయత్నం.
స్కేటింగ్ ఏంటి? స్కేటింగ్ మీకు బాగా ప్రాక్టీస్?
నేను స్కేటింగ్ కోచ్ అండి.
ఓకే,
మళ్ళీ యాక్చువల్గా నేను టీవీ సీరియల్లో లైట్ మ్యాన్గా పనిచేస్తున్నాను. స్కేటింగ్ అంటే పిల్లలకు నేర్పిస్తాను అనమాట. గత ఈ కెనడీ స్కూల్ కూకట్పల్లిలో నేర్పిస్తున్నాను నేను.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్పదలుచుకున్నానంటే హిందుత్వం ఐక్యం కావాలి. ఇప్పుడు గణేష్ కాడ డీజే పాటలు అంటే భజన పాటలు పెట్టకుండా ఆ సినిమా పాటలు పెడుతున్నారు. అదొక్కటి అదొక్కటి మైనస్ మైనస్ అనిపిస్తుంది నాకు. అదొకటి మైనస్ తీసేస్తే మనం అందరం ఓకే, మనం అందరం ఒక జాయింట్ అంటే ఒక హిందుత్వం ఒక జాయింట్గా ఉండాలి, ఒక ఐక్యం ఉండాలి. ఐక్యం ఉంటే ఏదైనా సాధించగలుగుతాము కలుగుతాం, మనం ముందుకు గిట్ట సాగుతాము.
వినాయక భక్తులందు ఇలా వెరైటీ భక్తులు వేరే అన్నట్టుగా చూస్తున్నాం మనం. ఆయన దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు స్కేటింగ్ చేస్తూ రావడం జరుగుతుంది. ఇలా ప్రతి ఏడాది కూడా ఇలా గణపతిని స్కేటింగ్ చేస్తూ కాళ్ళ కింద వీల్స్ పై వస్తూ నిమజ్జనం చేస్తున్నారు. ఇది తన భక్తిని చాటుకోవడానికి ఇలా ప్రధాన కారణం హిందుత్వాన్ని పరిరక్షణ కోసం అని చెప్తున్నారు. ఆరు సంవత్సరాల నుంచి ఇలా రావడం అంటే చాలా కష్టంతో కూడిన పని, శ్రమతో కూడిన పని. అందులోనూ వినాయకుడి విగ్రహాన్ని అలా మెడకి ఏ విధంగా చూస్తున్నాం మనం, అతి కష్టం మీద జాగ్రత్తగా రావాలి. మరోపక్క ట్రాఫిక్ సమస్య ఉంటుంది, చాలా చోట్ల వాహనాలు కూడా చాలా స్పీడ్గా వస్తుంటాయి.
అవును అవును.
ఇలాంటి సమయంలో ఇబ్బందికర పరిస్థితులు, అలాంటిది ప్రాణాలకు తెగించి హిందూ ధర్మం కోసం, హిందూ ధర్మ రక్షణ కోసం ఇలా చేస్తున్నానని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. చూస్తున్నా ఈ విధంగా హుస్సేన్ సాగర్కి వచ్చే భక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వస్తుంటారు. కొంతమంది సైకిల్ పై వినాయకుడిని చేస్తే, కొంతమంది టూ వీలర్ పై, మరికొంతమంది వినూత్న వాహనాలపై తెస్తున్నారు. ఇదిగో ఈయన చూస్తున్నాము, ఏకంగా కాళ్ల కింద వీల్స్ పెట్టి పటాన్ చెరువు అంటే దాదాపు వావిలాల సంగారెడ్డి దాటిన తర్వాత ఉన్న వావిలాల దగ్గర నుంచి కూడా ఈ విధంగా ఇక్కడికి రావడం జరుగుతుంది.
వావిలాల మాది, వావిలాల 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 డిస్టిక్ వస్తుంది వావిలాల.
హుస్సేన్ సాగర్ దగ్గరికి ఇలా వినూత్న రీతిలో భక్తిని చాటుకుంటున్నారు. శేషు, ABP Desam, Hyderabad.
ఒక్క నిమిషం.